మా కోడి పల్లె
చూడు అభయములిచ్చేను. ఏంది? ఇదిగోండి ఈ వీడియోలో చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్ మణికంఠ, వాళ్ళ అన్న సత్తి, ఇంకా మా తోటిగా ఆడే కళాకారులంతా కూడా. ఇదిగోండి అప్పుడప్పుడు జ్యోతిలోకి జ్యోతి వెలుగుతూ ఉండాలి అంటే అలాగ అప్పుడప్పుడు నెయ్యి వేస్తూ ఉండాలన్నమాట. ఇదిగోండి నెయ్యి వేస్తున్నాం. ఇంకా అయిపోయింది కార్యక్రమం. ఇంకా తీసుకుని వెళ్ళి జ్యోతుల్ని శాంతింపజేయాలన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇంకా ఆడేది అంతే అయిపోయింది. గంగాహారతి ఎక్కడైతే ఇస్తారో అక్కడికి తీసుకుని వెళ్ళి ఈ జోడే చౌడేశ్వరి జ్యోతులను శాంతింపజేయాలన్నమాట. ఆ కార్యక్రమం వీడియో కూడా ఉంటుంది, చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఎలా ఉంటుంది జ్యోతుల కార్యక్రమం, వాటిని ఎలా శాంతింపజేయాలి అన్నది కూడా టోటల్ ఉంటుంది, చూడాలి. జై చౌడేశ్వరి మాత, జై జై చౌడేశ్వరి మాత. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక అయిపోయింది గంగాహారతి. ఇది ఇచ్చేటప్పటికి వెళ్ళాము. ఇదిగోండి ఇక్కడ కిందకి ఇలా దించేసి అమ్మవారికి పద్యాలు చెప్తామన్నమాట మేము. వినండి, పద్యాలు చెప్పిన తర్వాత శాంతి చేస్తాము. చూడండి కొందరు పద్యాలు వినండి. ఇదిగోండి ఇలాగ పద్యాలు చెప్పి పద్యాలు చెప్పేది అయిపోతేనే ఇంకా అమ్మవారికి శాంతి చేస్తాం. శాంతి చేయడానికి వచ్చి పాలు, పెరుగు, నీళ్ళు మూడు కలిపి అమ్మవారిని శాంతింపజేస్తాం అన్నమాట. చూడండి ఒకసారి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇంకా జ్యోతులు శాంతింపజేసేది అయిపోయిన తర్వాత కాశీలో ఇంకా ఏమేం చూడాలో ఆ ప్లేసెస్ వెళ్ళి చూడాలని మేము అనుకున్నాము. ఇవి ఇంకా తీసుకుని వెళ్ళి రూమ్కి నెక్స్ట్ వెళ్తాం అన్నమాట. ఇదిగోండి ఇంకా జ్యోతుల కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి మీరు ఎదుర్కొని చూస్తున్నారు కదా, మొత్తం అక్కడ అంతలక్క కూడా ఇదిగోండి ఇవే ఎలక్ట్రికల్ స్కూటీస్ మాదిరి, ఎలక్ట్రికల్ వెహికల్స్ మాదిరి ఉన్నాయి. దీంట్లో మొత్తం సెవెన్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ వెళ్ళొచ్చు. అది వచ్చి లక్ష డెబ్బై ఐదు వేలు పడుతుందంట. దాన్ని కూడా దాని గురించి కూడా కనుక్కున్నాము. అది వచ్చి పది గంటలు ఛార్జింగ్ పెడితే ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్ తోలొచ్చంట. ఇలాంటివి మాట్లాడుకొని వెళ్ళామన్నమాట. ఒక్కొక్కరికి వన్ ఫిఫ్టీ తీసుకుంటారు.
అక్కడ ఎయిట్ టెంపుల్స్ చూపిస్తారన్నమాట మనకి. ఎయిట్ టెంపుల్స్. ఇదిగోండి అన్న డ్రైవర్ బాగా మాకైతే ప్రతి ఒక్కటి వివరించి చెప్పాడు. హిందీ తోడ అంటే తనకి తెలుగు అర్థమవుతుంది, హిందీలో చెప్తాడు, మాకు కొద్ది కొద్దిగా అర్థమైంది. అలాగా మొత్తం అంతా కూడా ఎయిట్ టెంపుల్స్ చూపిస్తాడు. ఆ ఎయిట్ టెంపుల్స్కి కలిసి ఒక్కొక్కరికి వన్ ఫిఫ్టీ తీసుకుంటారు అనమాట. టెంపుల్స్ అయితే చాలా పెద్దవి, బాగా ఉన్నాయి. టెంపుల్స్ పేర్లు వచ్చి కాలభైరవ టెంపుల్, గవలమ్మ గుడి, ఇంకొకటి ఆంజనేయ స్వామి టెంపుల్. అలాగా మొత్తం టోటల్ ఎయిట్ చూపిస్తాడు. గుళ్ళు అయితే నేమ్స్ కాస్త గుర్తుకు లేవు. నెంబర్ మెయిన్ అయితే చూడాల్సిన టెంపుల్స్ ఏనండి అవైతే. మొత్తం అంతా కూడా ఫుల్ వీడియో ఉంది, చూడండి ఒకతూరి. ఇదిగోండి ఇలాగ ఫస్ట్ది అలాగా చూడండి, చాలా చాలా ఉన్నాయి టెంపుల్స్ అయితే మాత్రము. ఎయిట్ టెంపుల్స్ చూపిస్తాడు. ఎయిట్ టెంపుల్స్ చూపించి మనం ఎక్కడైతే మాట్లాడుకుని ఆటో ఎక్కుతామో మళ్ళీ రిటర్న్ ఆ ఎయిట్ టెంపుల్స్ చూసింది అయిపోయిన తర్వాత మనం మళ్ళీ అక్కడే దించుతారనమాట. ఒక్కొక్కరికి వన్ ఫిఫ్టీ తీసుకుంటారు. ఆ వెహికల్లో వచ్చి సిక్స్ మెంబర్స్ కానీ సెవెన్ మెంబర్స్ కానీ ఒక్కొక్క దాంట్లో ఎక్కడానికి ఉంటుంది. మినిమం అయితే సిక్స్ మెంబర్స్ అయితే బాగా ఫ్రీగా వెళ్ళి ఫ్రీగా రావచ్చు అనమాట. ఇదిగోండి ఇది ఇంకొకటి రెండో టెంపుల్. ఇలాగ మొత్తం అన్నీ కూడా ఎయిట్ టెంపుల్స్ చూపించి మళ్ళీ రూమ్ దగ్గర దించాడు. ఇలాగ ఎయిట్ టెంపుల్స్ కూడా చూసేది అయిపోయిన తర్వాత మేము మళ్ళీ నెక్స్ట్ రోజు
మృత్యుంజయ భవన్ పేరు కానీ
ఎయిట్ ప్లేసెస్ అని చెప్పా కదండి, అందులో ఇది కూడా ఒకటి మృత్యుంజయ బావిని. ఎనీ టైం నీళ్ళు ఉంటాయంట. ఈ నీళ్ళు తాగడం వల్ల మనలో ఏమన్నా అనారోగ్యం అలా సమస్యలు ఏమున్నా కూడా అంటే నీళ్ళు తాగడం వల్ల మృత్యుంజయుడు అవుతారు అన్నది అక్కడ వాళ్ళు చెప్పారు. కాకపోతే అక్కడ బాటిల్లో పోపించుకొని మనం వెళ్ళొచ్చు, కానీ బాటిలో పోపించుకొని తాగకూడదంట. అక్కడికి వెళ్ళిన వాళ్ళు మాత్రం దోసుల్లో పట్టుకొని దోసుల్లోనే తాగాలన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా అక్కడ, అదిగోండి అట్లా జో దోసులు అంటే దోశలు అంటే చేతితో పోపించుకొని చేతిలోనే తాగాలన్నమాట. అలా ఇంటికి వెళ్ళాలంటే పోపించుకొని వెళ్ళొచ్చు బాటిల్లో. అన్నట్టు అందరికీ చెప్పడం ఒకటి మర్చిపోయాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని నా ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. అందరూ కూడా సపోర్ట్ చేయాలి, అందరికీ నా మనవి. నా ఛానల్లో అన్ని భక్తి వీడియోస్ ఉంటాయి, ఆల్మోస్ట్ అన్ని టెంపుల్ వీడియోసే ఉంటాయి. చూసి నాకి నా ఛానల్కి సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నా. నేను మీ Dssdharmavaram. అంతేకాకుండా మీరు ఎవరైనా కానీ కాశీ అయోధ్యకి వెళ్ళాలనుకుంటే మాత్రం నా సజెషన్ ఏంటి అంటే ఫ్లైట్లో వెళ్ళడం చాలా మంచిది. ఎందుకంటే నేను టూ డేస్ ట్రైన్ జర్నీ చేసి ట్రైన్ జర్నీ చేయలేమండి, పక్కగా చెప్పాలంటే చేయలేం. ఫ్లైట్ అయితే బెటర్. జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.